అందరికీ నమస్కారం. ఈనాటి అందరికీ ఆరోగ్యం శీర్షికలో బాడీలో యూరిక్ యాసిడ్ ఎక్కువగా ఉండడం వల్ల వచ్చే సమస్యలు ఏమిటి అనే విషయం తెలుసుకుందాం. బాడీలో యూరిక్ యాసిడ్ ఎక్కువగా ఉండడం వల్ల వచ్చే సమస్యలు ఏమిటంటే, యూరిక్ యాసిడ్ అనేది శరీరం ప్యూరిన్ను విచ్ఛిన్నం చేసినప్పుడు ఉత్పత్తి చేయబడిన సహజంగా సంభవించే వ్యర్థ ఉత్పత్తి. ప్యూరిన్ అనేది DNA యొక్క బిల్డింగ్ బ్లాక్. ఇది అనేక ఆహారాలు మరియు పానీయాలలో కనుగొనవచ్చు. యూరిక్ యాసిడ్ సాధారణంగా మూత్రపిండాల ద్వారా శరీరం నుండి ఫిల్టర్ చేయబడుతుంది మరియు మూత్రంలో విసర్జించబడుతుంది. యూరిక్ ఆమ్లం యొక్క అధిక స్థాయిలు వివిధ రకాల ఆరోగ్య సమస్యలకు దారితీయవచ్చు. ఆరోగ్య సమస్యలు ఏమిటంటే, గౌట్, కీళ్లలో తీవ్రమైన నొప్పి, వాపు సాధారణంగా పెద్దవేలి కీలులో ప్రారంభమవుతుంది. మూత్రపిండాల రాళ్ళు, మూత్రపిండాలలో యూరిక్ యాసిడ్ రాళ్ళు ఏర్పడటం, తీవ్రమైన నొప్పి, రక్తం, మూత్రం. మూత్రపిండాల వ్యాధి, దీర్ఘకాలిక యూరిక్ యాసిడ్ పెరుగుదల మూత్రపిండాల పనితీరును దెబ్బతీస్తుంది. అలాగే హైపర్ టెన్షన్, యూరిక్ యాసిడ్ రక్తనాళాలపై ప్రభావం చూపి రక్తపోటు పెంచవచ్చు. హృదయ సంబంధిత సమస్యలు, అధిక యూరిక్ యాసిడ్ స్థాయిలు హృదయ జబ్బులు ప్రమాదాన్ని పెంచవచ్చు. ఇక మధుమేహం, యూరిక్ యాసిడ్ పెరగడం టైప్ 2 మధుమేహం ప్రమాదాన్ని పెంచవచ్చు. గౌట్ కాకుండా కూడా అధిక యూరిక్ యాసిడ్ కీళ్లలో నొప్పులకు కారణం కావచ్చు. అలాగే యూరిక్ యాసిడ్ స్ఫటికాలు చర్మం కింద పేరుకుపోవడం వల్ల చర్మ సమస్యలు రావడానికి అవకాశం ఉంది. అలసట మరియు బలహీనత సాధారణ లక్షణాలు, ముఖ్యంగా గౌట్ దశలో. అలాగే జీర్ణ సమస్యలు కూడా, కడుపులో అసౌకర్యం, అజీర్తి లాంటివి. ఇక తలనొప్పి, కొందరిలో అధిక యూరిక్ యాసిడ్ స్థాయిలు తలనొప్పికి కారణమవుతాయి. అలాగే అధిక యూరిక్ యాసిడ్ స్థాయిలు స్లీప్ అప్నియా ప్రమాదాన్ని పెంచవచ్చు. అయితే వీటికి నివారణ, ఈ సమస్యలను నివారించడానికి తక్కువ ప్యూరిన్ ఆహారం తీసుకోవడం, శారీరక వ్యాయామం చేయడం, తగినంత నీరు త్రాగడం మరియు వైద్యుని సలహా మేరకు చికిత్స పొందడం ముఖ్యం. ధన్యవాదాలు.